నిషేధిత మావోయిస్టులు అదేవిధంగా పోలీసులకు మధ్య ఎదురుకాల్పులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. దీంట్లో ఏరియా డామినేషన్లో కూంబింగ్ ఆపరేషన్లో ఉన్న పోలీస్ పార్టీకి వీళ్ళు మావోయిస్టులు తారసపడడం జరిగింది. ఎదురుకాల్పుల్లో ఒక సిక్స్ మెంబర్స్ చనిపోవడం జరిగింది. దీంట్లో ఒక ఫోర్ మెంబర్స్ మేల్, అదేవిధంగా టూ ఫిమేల్ మెంబర్స్. వాళ్ళది ఆ ప్రొసీజర్ అంతా కూడా ఇప్పుడు ఫాలో అవుతున్నాం మేము. ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫార్మ్ చేసి అసలు ఆ డీటెయిల్స్ ఏంటిది అనేది కూడా ఒకసారి అఫీషియల్గా మీకు కమ్యూనికేట్ చేస్తాం. మొత్తానికైతే దీంట్లో ఒక six members, four male, two female. దీంట్లో కొన్ని వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో
సార్, బూటకపు ఆరోపణలు వస్తున్నాయి, ఇది నిజమా అబద్ధమా?
అవి ఎప్పటికి వస్తాయి కదా.
ఈ దళ కమాండర్ ఒకరు
సార్, ఒకరు మిస్ అయ్యారని అంటున్నారు సార్ ఒకరు.
సార్ ఇప్పుడు దళ కమాండర్ వాళ్ళిద్దరు ఉన్నారు కదా సార్.
సార్, మాస్ అయిన వ్యక్తి మిస్ అయ్యారన్నారు, అది కూడా నిజమా అబద్ధం?
దీంట్లో మనకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, దానికోసం కూడా కూమింగ్ ఆపరేషన్ జరుగుతుంది. ఎవరైతే మిస్ అయిన వ్యక్తి ఉన్నారో అతని కోసం కూడా కూమింగ్ ఆపరేషన్ చేస్తున్నాము. దీంతో పాటు ఒక సిక్స్ మెంబర్స్తో పాటు మనకు కొన్ని ఇంపార్టెంట్ ఏకే ఫార్టీ సెవెన్ ఇట్లాంటి వెపన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది.
సార్, ఈ బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
సార్ ఎన్ని బల ఎన్ని బల
సార్,
బాడీలు ఏమైనా ఐడెంటిఫై అయినాయా సార్?
లేదండి, ఇంకా బాడీస్ ఇంకా ఐడెంటిఫై కాలేదు. సిక్స్ మెంబర్స్ మొత్తానికి ఫోర్ మేల్, టూ ఫిమేల్, అది ఇంకా ప్రాసెస్లో ఉన్నది.
సార్, ఎంతమంది జవాన్లు గాయపడ్డారు సార్?
సార్ ఎంతమంది
మన జవాన్లు ఎంతమంది ఉన్నారు సార్?
ఇందులో ఒక టూ మెంబర్స్ అయ్యి ఉంటే అది మేజర్ ఇంజూరీస్ కాదండి, like they are absolutely fine.
sir, వాళ్ళని Hyderabad హెలికాప్టర్లో షిఫ్ట్ చేస్తాను.
లేదు లేదండి, చేసే అంత సీరియస్ మేజర్ ఇంజూరీస్ ఏం కాదు, నార్మల్ ఇంజూరీస్.
సార్ ఎంత ఎన్ని బలగాలు సార్? సార్ ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్ ఇందులో?
దీంట్లోన
సార్
అంటే ఏ department sir? Greyhound sir?
Sir ఒక్క నిమిషం,
One by one, one by one brother,
local police
ఒక్క నిమిషం.
one by one అడగండి ఒక్క నిమిషం.
ఎన్ని బలగాలు సార్? ఎన్ని బలగాలు పాల్గొన్నారు సార్?
నియర్లీ వన్ ఫిఫ్టీ వరకు సిబ్బంది పాల్గొన్నారు దీంట్లో.
సార్.
సార్, ఇది
అంతా గ్రేహౌండ్స్ అయినా సార్?
లేదు లేదు, అందరు అందరూ కలిపి.
సార్ ఇది ఎవరి నేతృత్వం జరిగింది సార్? గ్రేహౌండ్స్ బలగాన్ని స్టీఫెన్ రవీంద్ర సార్ అట్లా అంటున్నారు, ఏమైనా చెప్పగలరా?